హాయ్ అండి, welcome to Poornima collections. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండి, లైక్ చేయండి. ఈ చేయడం వల్ల మీకేమి బ్యాలెన్స్ కట్ అవ్వదు, స్టోరేజీ రాదు, ఏం రాదు. మమ్మల్ని కొంచెం సపోర్ట్ సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. మీకు కూడా ఖచ్చితంగా మా వీడియోస్ వల్ల మనీ అయితే ఖచ్చితంగా సేవ్ అవుతుందండి. ఎందుకంటే నేను స్మాల్ స్మాల్ మిస్టేక్స్లో తెస్తున్నాను. ఎలా అంటే వితౌట్ బ్లౌజుల్లో కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉంటాం కానీ, స్మాల్ మిస్ప్రింట్స్ ఉండటం వల్ల కానీ, అట్లాంటి వాటి వల్ల మంచి మంచి కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుందండి. చాలా తక్కువ ధరకే వస్తాయి. అందువల్ల మీకు మీరు మా మా ఛానల్ సేవ్ చేసుకోవడం వల్ల ఎప్పుడైనా మనీ సేవ్ అవుతుందండి. ఈ శారీస్ వచ్చేసి టస్సర్స్ టస్సర్స్లో ఇలాగ కాంతా వర్క్, ఇప్పుడు బార్డర్లెస్ శారీస్ ట్రెండ్ అవుతున్నాయి కదా, టస్సర్స్ మీద ఇలా కాంతా వర్క్ తోటి ఇదిగోండి పళ్ళులో ఇలా పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. పళ్ళు ఈ పళ్ళులో టజిల్స్ వచ్చాయి కింద. శారీ అంతా రిమైనింగ్ శారీ అంతా అక్కడక్కడ ఇలాగ చిన్న బుటీస్ వచ్చాయండి. లైట్ వెయిట్ ఉన్నాయి, సమ్మర్లో అయినా వేర్ చేయొచ్చండి. కాటన్ శారీస్ లాగానే ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి సిమెంట్ కలర్ మీద కాపర్ థ్రెడ్ తోటి ఇలాగ రిచ్ పళ్ళు వచ్చిందండి. టజిల్స్ వచ్చాయి, అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. శారీ అంతా ఇలాగ స్మాల్ బుటీస్ వచ్చాయండి. లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. రీచ్ అవుతుంటే మీకు మాకు శారీ కలెక్షన్స్ ఇంకా ఇంకా ఎక్కువగా మీకు మంచి మంచి కలెక్షన్స్ నేను తేయగలుగుతానండి. అందుకనే షేర్ చేయమంటున్నాను. దీనివల్ల మీకు మన బ్యాలెన్స్ ఏం కట్ అవ్వదు. నెక్స్ట్ శారీ వచ్చి ఇదిగోండి ఇలా కాపర్ షేడ్ అండి. లైట్ వెయిట్ ఉంది, చాలా నైస్గా ఎలిగెంట్గా ఉందండి శారీ అయితే. శారీ మొత్తం అక్కడక్కడ ఇలాగ థ్రెడ్ తోటి డిజైన్ వచ్చింది. పళ్ళులో కూడా అలాగే థ్రెడ్ తోటి డిజైన్ స్టిచ్ చేసింది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉన్నాయి, సమ్మర్కి వేర్ చేయొచ్చు. బార్డర్లెస్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. ఇవి వచ్చేసి మన బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయి. Four fifty shipping extra. Next sari వచ్చి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ మీద కాపర్ తోటి అక్కడక్కడ ఇట్లా బుటీస్ వచ్చాయి. రిచ్ పళ్ళు వచ్చిందండి.
Silver.
పళ్ళుకి టజిల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది ఈ sari. Plain blouse, hand purpose border వచ్చింది. శారీ మొత్తం ఇలాగా సెల్ఫ్ సెల్ఫ్ వీవింగ్ ఉంది, సెల్ఫ్ డిజైన్ ఉంది. అక్కడక్కడ కాపర్ తోటి ఇలా బుటీస్ వచ్చాయండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్ ఉన్నాయి, సమ్మర్కి వేర్ చేసే వాటిలాగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ మీద రాబిన్ బ్లూ, స్కై బ్లూ మీద చూడండి గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి ఇలా డిజైన్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. ఈ శా ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ చూడండి చాలా నైస్ లుక్ ఉన్నాయి, చాలా రిచ్ లుక్ వస్తాయి అన్నమాట. ఆఫీస్ వేర్కి వాళ్ళకి చాలా బాగుంటాయి, పెద్దవాళ్ళకి ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ఉన్నాయి, సమ్మర్లో వేర్ చేసే వాటిలాగా ఉన్నాయి.
నెక్స్ట్ శారీ వచ్చి ఇలా ఇదిగోండి పింక్లో మెరూన్ షేడ్ లాగా మిక్స్ అయ్యి వచ్చిందండి. కింద అదిగోండి వైట్ పింక్ ప్లెయిన్ కనిపిస్తుంది చూడండి. ఈ శారీ చాలా అంటే చాలా బాగుందండి. మధ్యలో అక్కడక్కడ పెద్ద బుటీస్, వాటి మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. టజిల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ రేట్లో ఈ కాస్ట్లో ఇంత ఈ శారీలు ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి ఎవరైనా సరే. బ్లౌజ్ కూడా ఇలాగే కొంచెం పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారండి. ఇదిగోండి ఇలా బుటీస్ ఇచ్చారు బ్లౌజ్. ఓకే. ఈ శారీ కూడా అండి చాలా అంటే చాలా బాగుంది అసలు. ఈ రేట్లో ఇంత బార్డర్ తోటి పట్టు లాగా ఉందండి అసలు. చూడండి మెంతి మెంతి ఎల్లో మీద కాపర్ తోటి ఇలాగా శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. ఈ శారీ లుక్ అంటే అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. ఫోర్ ఫిఫ్టీకి ఏమొస్తున్నాయండి అసలు. ఈ శారీ అయితే చాలా బాగుందండి. మీరే చూస్తున్నారు కదా. పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది.
రిచ్‌గా ఉంది.
విడిగా ఇక్కడ చూస్తుంటే మాత్రం నాకు చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి మనం ఫస్ట్ పింక్లో చూపించాం కదండి, అదే ఇది ఇప్పుడు కృష్ణ బ్లూలో వచ్చింది. చాలా బాగుంది. పళ్ళు అంతా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి కాంతా వర్క్ తోటి వచ్చిందండి. శారీ అంతా ఏమో ఇలాగా వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి. పళ్ళుకి టజిల్స్ వచ్చాయి. బోర్డర్లెస్ శారీ అని కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని నైస్ లుక్ ఉంటాయి. ఎవరైనా కట్టుకున్నా కానీ ఎక్కడ కొన్నారు అన్నట్టుగానే ఉంటాయి. అసలు దీని కాస్ట్ కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు కూడా, ఎందుకంటే కాస్ట్లీ శారీ లానే ఉన్నాయి వీటి, రిచ్ లుక్ ఉన్నాయి అన్నమాట. ఇవి నాలుగు వందల యాభై చీరల్లాగా లేవు ఇవి. నెక్స్ట్ వచ్చి ఈ శారీ అండి. ఇది కూడా చూడండి అసలు పళ్ళులోనే ఎంత బాగా లుక్ వస్తుందో చూడండి. సిల్వర్ జరీ వీవింగ్ తోటి రిచ్ పళ్ళు ఇచ్చాడండి. నావీ బ్లూకి సిల్వర్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. ఈ ఫోర్ ఫిఫ్టీ శారీస్ లానే లేదండి ఇవన్నీ, అసలు ఫైవ్ ఫిఫ్టీ పెట్టాల్సింది. మన కస్టమర్స్కి మనం రీజనబుల్ ప్రైస్ ఇద్దాము, మనకి లాభం తక్కువైనా పర్వాలేదు అని చెప్పేసి ఇస్తున్నాను. నేను రోజు సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా కదండి, నేను ఇట్లా తక్కువకి ఇచ్చినందుకనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఎమరాల్డ్ పచ్చ గ్రీన్లో ఇలాగ అక్కడక్కడ డైమండ్ షేప్లో బుటీస్ వచ్చాయండి. ఇది పళ్ళు బ్లౌజ్, పళ్ళు కూడా అలానే డైమండ్ షేప్లోనే పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్, వీవింగ్ బుటీస్ అండి. ఇవన్నీ వీవింగ్స్, ప్రింట్స్ ఏం కాదు. ఇదిగోండి ఇలా వీవింగ్స్ వచ్చాయి బుటీస్ డిజైన్. ఇదిగోండి ఇలాగ వీవింగ్ బుటీస్ వచ్చాయి. సో చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. దీనికి బార్డర్ కూడా వచ్చింది ఇలాగా వీవింగ్ తోటే up and downs straight lines వచ్చినాయి, స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.